కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సమక్షంలో బీజేపీలో Karimnagar municipal corporation mayor Sunil Rao చేరారు. మేయర్తో పాటు ఇద్దరు బీఆర్ఎస్ కార్పొరేటర్లు బీజేపీ పార్టీలో చేరారు. బండి సంజయ్ సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్న పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీ పార్టీలో చేరిన నగర మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ karimnagar లో జరిగిన ప్రతి అభివృద్ధి వెనకాల బండి సంజయ్ సహాయ సహకారాలు ఉన్నాయన్నారు. karimnagar లో అభివృద్ధి ఆగకూడదనే ఉద్దేశంతోనే బీజేపీలో చేరుతున్నానని తెలిపారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ కేంద్రం మంజూరు ఇండ్లకు ఇందిరమ్మ పేరు పెడతానంటే ఒక్క ఇల్లు కూడా మంజూరు చేసే ప్రసక్తే లేదన్నారు. కొత్త రేషన్ కార్డులపై సీఎంతో పాటు ప్రధాని మోదీ ఫోటో ముద్రించవలసిందే అని అన్నారు. రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో పెట్టకపోతే ఉచిత బియ్యం కూడా ఎందుకు ఇవ్వాలన్నారు. ప్రధాని ఫోటో పెట్టకపోతే పేదలకు కేంద్రమే నేరుగా ఉచిత బియ్యం అందించే అంశంపై ఆలోచన చేస్తామన్నారు. నరేంద్ర మోదీ నాయకత్వంపై నమ్మకంతో పార్టీ సిద్ధాంతాలు నమ్మి karimnagar మేయర్ సునీల్ రావు, కార్పొరేటర్లు స్వప్న, శ్రీదేవిలకు బీజేపీలో చేరుతున్నందుకు సంతోషంగా ఉందన్నారు. కేసీఆర్ ఢిల్లీలో కప్పం కట్టగానే ఈ ఫార్ములా కేసును అటకెక్కించారు. బీఆర్ఎస్ స్కామ్లపై దారి మళ్లించేందుకు దావోస్ పెట్టుబడుల జాతర పేరుతో ప్రచారం చేసుకుంటున్నారని అన్నారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తే కేంద్రం నుంచే నిధులు తెచ్చి కార్పొరేషన్ ప్రజలందరికీ ఇరవై నాలుగు గంటల పాటు నీళ్లందిస్తామన్నారు.
నిన్న కూడా కేంద్ర మంత్రివర్యులు వనరుల గంటలు వచ్చిన తర్వాత ఇంకా అభివృద్ధి నిధులు ప్రకటించిన తర్వాత దాన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నమ్మి, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో గౌరవనీయులు సునీల్ రావు గారు, ఇద్దరు కార్పొరేటర్ గారు ఇద్దరు చేరడం కూడా స్వప్న గారును శ్రీదేవి గారు వారిద్దరు కూడా ఇలా భారతీయ జనతా పార్టీలో చేరినందుకు వారికి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ తప్పకుండా వారి చేరిక భారతీయ జనతా పార్టీకి చాలా ఉపయోగపడుతుంది, karimnagar ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. ఏ లక్ష్యం అనుకుంటున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి వారి యొక్క చేరిక వందకు వంద శాతం ఉపయోగపడుతుందని తెలియజేస్తూ వారికి స్వాగతం పలుకుతూ భారతీయ జనతా పార్టీలో స్వాగతం పలుకుతూ వేదిక మీద పెద్దలు జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు, మాజీ డిప్యూటీ మేయర్ రమేష్ గారు, ఇతర నాయకులు, అదేవిధంగా మొట్టమొదటి సమావేశం ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రకటించిన తర్వాత మొట్టమొదటి సమావేశం ఒక మంచి కార్యక్రమం, భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలకు పార్టీకి జోష్ నింపేటువంటి ఒక మంచి కార్యక్రమం ద్వారా పాల్గొన్నటువంటి ప్రచారం ప్రారంభించినటువంటి మన అంజిరెడ్డి గారు ఈ రోజు మొదటి కార్యక్రమం వారు రావడం చాలా సంతోషం. వారి సతీమణి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు అక్క చూస్తున్నారు, బాగా డేంజర్ అక్క. మొత్తం సంగారెడ్డి జిల్లాలో భారతీయ జనతా పార్టీని శక్తివంతంగా తయారు చేయడానికి ఒక మహిళ ఉండి కూడా ఎక్కువ కష్టపడి పనిచేసినటువంటి అక్క గోదావరి.